నువ్వేనా కాదని డౌట్ ఉన్నారు మళ్ళీ దొరకదు.
దాన్ని పంపించినా ఫస్ట్.
చిన్న పిల్లలు వాడు మరి ఏం చేస్తాడు?
ఎదకు వచ్చినప్పుడు లింగ నిర్ధారిత వీర్యం అనేది వచ్చింది మనకి. అంటే ఎదసూది వేస్తే ఓన్లీ ఆడదూడే పుడుతుంది, ఆవు కానీ లేకపోతే గేదె కానీ. కోటెదూడ పుట్టదు, దున్నపోతులు పుట్టదు. కాబట్టి మనకి రైతుకి లాభసాటిగా ఉంటుంది, ఎందుకంటే పాడి పశువుల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి మీరందరూ దయచేసి పశువు ఎదకొచ్చినప్పుడు ఈ లింగ నిర్ధారిత వీర్యం ద్వారా ఎదసూది వేయించుకోండి. ఇది యాక్చువల్గా 1350 అయితే ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి 500కే 2 సూదులు ఇస్తుంది. అంటే ఒక సూది వేసి మళ్ళీ కట్టకపోతే మళ్ళీ ఇంకో సూది వేస్తాం. లేదా 2 సూదులు కట్టలేదనుకోండి, మీ 500 మీకు వాపస్ మీ అకౌంట్లోకి జమ చేసేస్తాం. ఎద సూది వేయించుకున్నప్పుడే మీ అకౌంట్ నెంబర్ అదంతా రాసుకుంటాము. 2 సూదులు వేసినా కూడా కట్టలేదంటే మీ డబ్బులు మీకు వాపస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది మంచి అవకాశం. ఎందుకంటే మన గ్రామంలో చూస్తే గిరిజాతి కూడా చాలా బాగున్నాయి, వాటి విలువ మనకి తెలియదు. హైదరాబాద్కి పోతే ఒకటి 1,00,000 రూపాయలు, అసలు దొరకవు.
కాబట్టి మంచి జాతి అది. కాబట్టి దాని మీద కొంచెం అవగాహన మీరు బాగా వాటిని పెంచి పోషణ చేస్తే ఒకటి చూడుకొచ్చిందంటే 1,00,000 రూపాయలు చేస్తుంది. దూడలు ఎందుకంటే మనకి ఫస్ట్ 6 నెలలు దూడలను బాగా పోషణ చేస్తే అవి ఎదిగిపోతాయి. ముఖ్యంగా గేదె దూడల్లో 90% దూడలు తేలిక పాముల వల్ల చనిపోతాయి గేదె దూడల్లో. ఎందుకంటే తల్లి గర్భంలో నుంచే ఈ గుడ్లు వచ్చేసి అది పుట్టినప్పుడు పేడైపోవడము, సరిగ్గా నీళ్ళు పాలు తాకపోవడము, ఇట్లా కడుపుబ్బి చనిపోతాయి. కాబట్టి మనం దూడ పుట్టిన 7వ రోజు, 14వ రోజు, 30వ రోజు నట్టల మందు మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా దొరుకుతుంది. కరెక్ట్ అట్లా ఒక 3 నెలలు మనం పాటించినాం అనుకోండి, దూడ బతుకుతుంది, తాగిన పాలు వంట పడతాయి, త్వరగా ఎదుగుదల అనేది వస్తుంది. కాబట్టి దయచేసి, ఎందుకంటే దాని తర్వాత 3-4 నెలల తర్వాత మీరు ఎంత దానా పెట్టినా ఎంత మేత పెట్టినా చిన్నప్పుడు ఎండ కొడితే అది ఎదుగుదల అనేది ఉండదు. కాబట్టి దూడ పుట్టిన మొదటి 3 నెలల నుంచి 6 నెలల వరకు పోషణ సక్రమంగా చేయాలి. కొంచెం పాలు ఎక్కువగా వదలాలి. ఆ 3 నెలలు పెంచామనుకోండి మనకి అంగ దూడ బాగా ఎదుగుదల, మేత తినే వయసు వస్తుంది కాబట్టి బాగా తయారవుతుంది. కాబట్టి దయచేసి కొంచెం దూడల పోషణలో కూడా ఈ నట్టల నివారణ మందు 7వ రోజు, 14వ రోజు, 30 రోజు ఖచ్చితంగా వేయించుకోండి. అట్లాగే దూడ బాగా మన ఇంట్లో పుట్టిన దూడ మన దగ్గర ఈనాల. ఎందుకంటే ఇప్పుడు దానాలు ఇవన్నీ రేట్లు పెరిగినాయి కాబట్టి వచ్చే పాలు ఆ పెట్టుబడికి సరిపోతుంది. మన ఇంట్లో పుట్టిన దూడ పెండే మనకి మిగిలేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దూడల పోషణలో శ్రద్ధ వహించి ఖచ్చితంగా దూడని మన ఇంట్లోనే ఆవుగా తయారయ్యేటట్టు చూసుకోవాలి. ఇవన్నీ మీరు పాటిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు.
ఈ యొక్క క్యాంపు ఈ గ్రామంలో పెట్టడానికి ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్ లేదు. హాస్పిటల్ లేని చోట పెడితే మనకు చాలా వాళ్ళకు మంచి మందులు ఏదైతే కట్టకుండా ఉన్నట్టువో, తర్వాత ఎదకు రాకుండా ఉండేటివో, తర్వాత కట్టిన దానిలను చికిత్స కోసమే ఈ యొక్క ప్రత్యేకంగా ఈ యొక్క మండలానికి ఒక క్యాంపే వచ్చింది. అది మన ఆవులదొడ్డి గ్రామంలో ఏర్పాటు చేసి రైతు సోదరులకు మంచి అవకాశం కల్పించేందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. తర్వాత ఇంకోటి, నేను చాలా సంతోషపడుతున్నా, గిర్రావులు అనేది ఆడ కనపడుతుంది చూడు, గిర్రావు రెడ్ కలర్ బ్రౌన్ కలర్లా, దాని యొక్క చెవులు కూడా ఇంత ఇంత పెద్దగా ఉంటాయి. గిర్రావు అంటే మన దేశీవాలి ఆవు అనమాట, మన ఇండియా జాతి అనమాట. అంటే మనకు మన దేశంలోనే పుట్టిన జాతి అనేది గిర్ర అనమాట. అది దాని ప్రత్యేకత ఏంటంటే మన ఒంగోలు జాతి ఆవు ఉంది, తర్వాత అది ఉంది. అది మన ఒంగోలుకి ఎంతైనా కానీ 1-2 లీటర్ల కంటే ఎక్కువ పాలు ఇయ్యదు, అవునా కదా? ఒంగోలు జాతిది ఎక్కువ పాలు ఇయ్యదు. దాని దూడలు బాగా ఎక్కువ ఖరీదు చేస్తావు కానీ దూడలు మనకు సేద్యాని కోసం దానికోసము ఇది పాల ఉత్పత్తి ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది ఆ గిరి జాతి అనేది. దానికి ఇంకోటి ఏంటంటే మన సాంకేతిక పద్ధతుల ద్వారా ఇప్పుడు హైదరాబాద్లో అట్లా పోతే A2 milk అనేది గుర్తుపెట్టుకోండి. A2 milk అంటే ఏంటంటే మన దేశవాళీ సంబంధించిన ఆవులు మాత్రం పాలు మాత్రమే A2 milk అంటారు.
దానివల్ల చాలా ఉపయోగకరాలు ఉంటాయి మనుషుకి. బాగా పిల్లల పోషణ కానీ, మనుషులకు జ్ఞానం పెరగడం కానీ అటువంటి.
రోజు ఎరువులు, ఈ మందులు ఎక్కువ వాడి మన తినే తిండి కూడా విషం అయిపోతుంది. కానీ ఈ పశువుల పెంట వాడి మనం చేస్తే మన పంట, మనం తినే తిండి, అన్ని ఆహారం కూడా మంచి ఆహారం తింటాం. ఇప్పుడు అంతా ఈ పద్ధతికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మంచి పంట పండి, సారు చెప్పినట్లు మంచి పాడి పశువుల ఆవు పాలు 150 రూపాయలు లీటర్ చెప్తున్నారు. అంటే అట్లాంటి పాలు దొరకని కష్టం. మనం ఇప్పుడు పల్లెల్లో కూడా మనం పాలు కొంటున్నాం. ఒకప్పుడు మనం పాలు ఫ్రీగా ఇచ్చేవాళ్ళం, పాలు అమ్మేవాళ్ళం కాదు. మజ్జిగ కూడా మనం ఫ్రీగా పోసేవాళ్ళం. అటువంటి కుటుంబాలు ఈ రోజు పాలు కొనే పరిస్థితికి వస్తుంది. అంటే మనం కల్తీ పాలు కొంటున్నాం. మనం టౌన్ నుంచి వచ్చే పాలన్నీ కల్తీ పాలే. అవి స్టోర్ ఉండడానికి దాంట్లో ఉన్న కొన్ని కెమికల్స్ కలిపి దాని నుంచి విషవాయువులు జరిగి మనం జీవించే కాలం కూడా రోజులు తగ్గిపోతుంది. ఆ విధంగా ఉంది కాబట్టి మన ప్రభుత్వము జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఈ రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా మనకు ఇస్తున్న మెడిసిన్స్ ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ వినియోగించుకోవాలి. మనకు షెడ్లు కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఈ షెడ్లను కూడా మనం వినియోగించుకొని మనము ఈ షెడ్లు మనం కట్టుకుంటే మనకు ఎంతో ఉపయోగం ఉంటుంది. మనం పశువులు ఎండకు పెట్టి మనం నీడలో మనం ఇంట్లో పండుకుంటే వర్షానికి తడిసి వల్ల ఉంటాయి. కాబట్టి దీనిలో కూడా మనం వినియోగించుకోవాలి. అదేవిధంగా గత ప్రభుత్వము ఈ షెడ్లను అమలు చేయకుండా బ్యాన్ చేసేసింది. కానీ మన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చినాక మళ్ళా షెడ్లను ఫ్రీగా ఇస్తుంది. కాబట్టి దీన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా మన ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలైనా కానీ మేము ముందుండి మీకు ఇప్పించడానికి మేము ముందుంటాము. ప్రకాష్ అన్న గారి ఆధ్వర్యంలో, సో కోట సూర్యప్రకాష్ అన్న గారి ఆధ్వర్యంలో ఏమొచ్చినా కూడా మన గ్రామానికి ఫస్ట్ ఉంటాడు. మన గ్రామం ఫస్ట్ ఇక్కడి నుంచి ప్రచారం స్టార్ట్ చేసినాము. కాబట్టి మన గ్రామం అంటే ఒక అభిమానం ఉంది గెలిచినాక. కాబట్టి మన గ్రామానికి ఏదొచ్చినా ఫస్ట్ మనకు వినియోగించుకోవడానికి మనం ఉంటుంది. ప్రకాష్ అన్న గారితో కొట్లాడి నేను తెప్పించడానికి నేను ముందుంటాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. ఊరికే ఏదో వస్తుంది ఫ్రీగా వచ్చే పథకాల కోసము దానికోసం వద్దు. మనం ఈ పాడి పరిశ్రమ ఇవి మనకు సెకండరీ. ఎందుకంటే ఫస్ట్ ఈ వచ్చే దీని నుంచి వచ్చే లాభం నుంచి మనం రైతులు ఒక సంవత్సరం పంట పండకపోయినా కూడా ఈ వచ్చే ఆదాయంతో మనం బతకగలుగుతాం. కాబట్టి ఇట్లాంటి పూర్వకాలంలో ఇది ఉండింది. ఈ మనం ఇప్పుడు ఆధునిక యుగంలో మనము పెండ ఎత్తడానికి కూడా సిగ్గుపడుతున్నాం. ఆ పరిస్థితి నుంచి పోయి పెండకాళ్ళు కూడా మనం కొట్లాడే వాళ్ళము. మన పెండకాయలు వేరే వాళ్ళు వేసుకుంటే కూడా కొట్లాడే పరిస్థితి ఉండేది. అట్లాంటి పరిస్థితి పోయి ఈ రోజు పెండని ఎత్తడానికి కూడా నామూషిగా ఉంది. ఆ పరిస్థితి నుంచి పోయి మళ్ళీ పెండకాళ్ళు అంటే మేము చదువుకున్న వాళ్ళం ఇప్పుడు షెడ్లు పెడుతున్నాం. పెట్టి ఈ కోళ్ళ ఫారాలు, ఈ పశువుల ఫారాలు, ఇవన్నీ ఈ గొర్రెలు ఇవి పెట్టే పరిస్థితి, అంటే బయట నుంచి మేము పెట్టే పరిస్థితి వస్తుంది. రైతులు మానేస్తున్నారు, మేము పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా మీరే దాన్ని వినియోగించుకొని దాని యొక్క లాభాలు, దాని నుంచి ఏదన్నా లోన్లు వచ్చినా ఏమొచ్చినా మీరు గొర్రెలు కానీ మేకలు కానీ లేకపోతే పశువులు కానీ ఇట్లాంటివన్నీ పెట్టి మీరు మన ఉత్పత్తి పెంచుకొని మనము ఈ ఆదాయం నుంచి మనకు వచ్చి ఈ ఆదాయం నుంచి కూడా మనం ఏదైనా ఎరువులు కొని మనం పంటలు పండించుకోవడానికి అభివృద్ధి చెందుతామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా నీళ్ళకి 20 రూపాయలు పెట్టి నీళ్ల బాటిల్ కొంటారు, కానీ పాలకాడికి వచ్చేసరికల్లా లెక్క కడుతుంటారు టౌన్లో, ఏమి ఎంత రేటు, ఇంత రేటా తగ్గించండి అని అడుగుతారు. అంటే మనం పాలు పోయి వాళ్ళ దగ్గర పోస్తాం కాబట్టి వాళ్ళకి చీపు. అదే నీళ్ళు ఏం చేస్తాం, మనం పోయి అక్కడ కొనుక్కుంటాం కాబట్టి వాడు చెప్పినట్టుకి మనం నీళ్లు కొంటున్నాం. కానీ అదే రోజు మారుతుంది, రోజు వస్తుంది, మనకు పాలకు డిమాండ్ వస్తుంది. పాలు కల్తీ పాలు ఇప్పుడు తాగుతున్నారు కాబట్టి రేపు పొద్దున మనకి రైతులకు మంచి భవిష్యత్తు వస్తుంది. రైతే రాజు, ఆ రాజు ఇప్పుడు రైతు రాజు లేకుండా ఒక పరిస్థితిలో ఉన్నాడు. కానీ ఫ్యూచర్లో మనకు రైతు లేదు, రైతే రాజ్యం వస్తుంది. కాబట్టి ఈ సారులు చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని మనం పాడులు పశువులు కూడా నాటు పశువులను తగ్గించేసి అన్ని ఆధునికంగా ఉన్న ఎక్కువ పాలు ఇచ్చే పశువులను కొనుక్కొని మనము ఇవి 10 ఆవులు కొన్నా ఒకటే, ఇవి 5 ఆవులు పెట్టినా ఒకటే ఉంటుంది. కాబట్టి దీని నుంచి మనం ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సభాముఖంగా.